Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఉదయాన్నే ఇంకా వంట చేద్దామని చెప్పేసి వంట రూమ్లోకి వచ్చి నేనైతే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది ఎందుకంటే నేను ఇంటి ముందుకు వస్తే చిక్కుడుకాయ అయితే తీసుకున్నాను, బాగున్నాయి. కేజీ అయితే యాభై రూపాయలంట. సర్లే అని చెప్పేసి తీసేసుకున్నాను. తీసుకొని ఇంకా టీవీ చూస్తే నైట్ పూటే మొత్తం అయితే ఒలిసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. నైట్ పూట బయట పెడితే కొంచెం మళ్ళీ వడబడతాయి కదా, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టి నేను లేవగానే తీసి బయట పెట్టాను ఒక ఐదు నిమిషాలు. తీసాక తర్వాత ఇంక ఇలా నీళ్ళల్లో వేసి అన్నిటిని, అంటే మనం డైరెక్ట్గా ఎమ్మటే ఫ్రై చేసుకోకుండా మనం ముందు రోజు నైటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి ఒలిసి ఉదయాన్నే లేవగానే ఎమ్మటే డైరెక్ట్గా పొయ్యి మీద వేయకుండా కాసేపు బయట పెట్టేసి కొంచెం నీళ్ళల్లో తర్వాత వాటిని బాగా కడిగి మనం ఫ్రై చేసుకోవాలంటే ఫ్రై, కూర చేసుకోవాలంటే కూర, మన ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. ఒలిసి పెట్టుకుంటే ముందు రోజే ఉదయాన్నే కొంచెం ఇబ్బంది అనిపించదు, మనకి పని కూడా చాలా తేలిక అనిపించింది. ఇవే కాదు, క్యారెట్ అయినా బంగాళదుంపలు అయితే అవసరం లేదు, ఉదయాన్నే కోసుకోవచ్చు. ఒక క్యారెట్ అను దొండకాయ కూడా, అసలు దొండకాయ విషయంలో అయితే ముందు రోజు నైటే కోసుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకంటే దొండకాయలు కోయటం ఎంతసేపు టైం పట్టిద్దో ఏగటానికి కూడా అంత టైం పట్టిద్ది. అందుకని చెప్పేసి నేను దొండకాయలు కూడా ముందే కోసి పెట్టుకుంటాను. దొండకాయలు కోయటం అంటే నా పెద్ద టాస్క్ నిజంగా, అందుకని తక్కువే నేను చేయను అసలుకి. కానీ మా ఆయన తెస్తూనే ఉంటాడు అప్పుడప్పుడు, తప్పదుగా తెచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా చేయాలి. వాటిని నేనైతే దొండకాయ పకోడీ ఒకరోజు అలా చేస్తాను, అయిపోగొట్టడానికి ఏదో రకంగా. నిజంగా నాకు వంట అయిపోయేసరికి ఏడున్నర అయితే అయిపోయింది టైం. ఏడున్నర ఎందుకైందంటే నేను ఆరున్నరకు లేసాను కదా, గంట సేపు అయితే టైం పట్టింది వంట చేయడానికి. మామూలుగా అయితే ఇదివరకైతే ఐదున్నరకు అలా లేసేదాన్ని, ఇంకొంచెం మెందలాడైపోయేది. ఇప్పుడైతే మరీ ఆరున్నర దాకా లేవలేకపోతున్నాను చలికి. ఈ మధ్య చలికాలం వచ్చిన దగ్గర నుంచి నేను ఆరున్నర ఏడింటి దాకా లేవట్లేదు. ఎనిమిదిన్నరకు కదా స్కూలు, లేచి రెడీ చేసేసరికి వంటే కాబట్టి పని ఏమి ఉండదు కాబట్టి, అంట్లు పని ఏమి ఉండదు కాబట్టి నేను వంట పొయ్యి మీద వేసి బయట అయితే కసులు జిమ్మి ముగ్గులు అయితే వేస్తాను. అందుకని చెప్పేసి నేనైతే ఉదయాన్నే లేవట్లేదు, ఆరున్నరకే లెగుస్తున్నాను. మరి పొద్దున్నే లేవలేకపోతున్నా, కొంచెం ఒళ్ళు బద్ధకంగా ఉంటుంది. ఇంకా వంట అయితే అయిపోయింది, వాళ్ళకైతే క్యారేజ్ అయితే కట్టేసి నేనైతే ఇంకా ఎండ అయితే చూడండి మా ఇంట్లోకి ఎలా వచ్చేసిందో. ఏడున్నర ఎనిమిదింటికి ఎండ ఫుల్గా అయితే వస్తుంది ఇంట్లోకి, ఇంకా లైట్ కూడా అవసరం లేదు, ఫుల్గా వస్తుంది ఇంట్లోకి. వంట అయిపోయింది కదా, నేనైతే వాళ్ళని తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా స్కూటీ దగ్గరికి అయితే వెళ్ళాను. చూడండి ముడైతే అలానే ఉంది, ఎందుకంటే నేను అసలు మర్చిపోయాను ముడేసుకున్న సంగతి. వంట చేస్తూ ముడేసుకున్నాను కదా, అలాగే ఉంది. ముడేసుకున్నావేంది అని అడిగిందామా, జడేసుకుపోయావా లక్షణంగా ఉండేదానివి, ముడేసుకున్నా కూడా ముద్దుగానే ఉన్నావులే అన్నట్టు అడిగిందామా. సర్లే అని చెప్పేసి అయినా కానీ నేను ముడి తీయకుండా మళ్ళీ ముడి తీయాలంటే మళ్ళీ జడేయాలి, ఇంకా టైం లేదులే అని చెప్పేసి వాళ్ళనైతే ఎక్కించుకుని ఆ ముడి మీదే వెళ్ళాను అక్కడ దాకా. ఇంకా వచ్చాక వేసుకోవచ్చులే జడ అని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ జడేయాలంటే లేట్ అయింది కదా, అందుకని చెప్పేసి నేనైతే అలాగే వెళ్ళిపోయాను. పిల్లల్ని అయితే స్కూల్కి తీసుకెళ్ళాను. ఇప్పుడు టైం అయితే ఎయిట్ టెన్ అయింది. అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ ట్వంటీ అయిపోయింది. ఎయిట్ థర్టీకి అయితే వాళ్ళకి ప్రేయరు. మేము వెళ్ళేసరికి ఇంక అప్పుడే పిల్లలందరూ అయితే వస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా వదిలిపెడుతున్నారు. స్కూల్ బస్సులు కూడా అయితే అప్పుడే వస్తున్నాయి ఫుల్గా. మా అమ్మ అయితే హడావిడిగా పరిగెత్తింది ముందే. నా కొడుకేమో నిదానంగా చిన్నగా వెళ్తుండే వెనక. ఇంకా వాళ్ళనైతే ఇంకా స్కూల్లో వదిలిపెట్టాక నేనైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చాక పని అంతా చేసుకొని నేనైతే తిని మిషన్ ఎక్కుదామని అనుకొని అనుకున్నాను. చాలా జాకెట్లు ఉన్నాయి, ఏది కుట్టాలో అర్థం కాక ఫస్ట్ అయితే రెండు బ్లౌజులు అయితే తీసాను. మరి కనీసం కటింగ్ అని పెట్టుకుందాం ఈరోజు అని చెప్పేసి బ్లౌజ్ తీస్తే ఒకటి లైనింగ్ బ్లౌజు, ఒకటైతే మామూలు బ్లౌజు. లైనింగ్ బ్లౌజ్ అయితే సింక్ చేసింది, అంటే లైనింగ్ సింక్ చేసుకుని తీసుకొచ్చింది. మామూలు ఒకే అది మీద రెండు మూడు జాకెట్లు ఉంటే నేను ఒకేసారి వేసుకొని కట్ చేసుకునేదాన్ని. కానీ ఇది ఒకటి సింక్ చేసింది, ఒకటి మామూలుగా ఉంది కదా, కొలతలు అనేవి పర్ఫెక్ట్ రావని చెప్పేసి మామూలు బ్లౌజే కటింగ్ చేసుకుంటున్నాను ఫస్ట్ అయితే నేను ఆది బ్లౌజ్ ప్రకారం. లేకుంటే రెండు మూడు బ్లౌజులైనా ఒకేసారి వేసి కట్ చేసుకున్నానంటే కొలతలు పెట్టుకొని చాలా టైము సేవ్ అవుతుంది, మనం కుట్టడానికి కూడా చాలా ఈజీ అవుతుంది. నేనైతే ఎక్కువ అలానే కట్ చేసుకునేదాన్ని. కాకపోతే ఇవి కొంచెం నేను అనుకున్నట్లేదు కాబట్టి ఇంకా తప్పక మామూలుగానే కట్ చేసుకున్నాను. ఈ మధ్య చాలా రోజు చాలా రోజుల నుంచి మిషన్ పెద్దగా ఎక్కువ కుట్టట్లేదు. రోజు ఒకటి రెండు జాకెట్ల కన్నా ఎక్కువ కుట్టట్లేదు. నిన్న మొన్న అయితే అసలు మిషన్ కూడా పెట్టలేదు. మొన్న ఏమో ఆదివారం, నిన్నేమో నేను ఊరికి వెళ్ళాను కదా, శని సోమవారం వచ్చేసి ఇంకా మంగళవారం ఊరి నుంచి వచ్చా కదా అని చెప్పేసి అలసిపోయా అని చెప్పేసి ఆ రోజు కూడా పెట్టలేదు. ఈ రోజైనా పెడదామని చెప్పేసి ఇవైతే తీసాను బయటికి కటింగ్ అయినా చేసుకుందామని చెప్పేసి. ఆమె అయితే మామూలు బ్లౌజ్ ఒకటి, లైనింగ్ బ్లౌజ్ ఒకటి అయితే తెచ్చుకుంది. మీటర్ ముక్కలు అయితే ఇచ్చింది. సరేలే అని చెప్పేసి కటింగ్ చేద్దామని టేపు తీసాను. టేపు కూడా సగం కటింగ్ అయిపోయింది. మరి ఎవరు కట్ చేశారో ఏమో. అవి వాటికి వన్ టూ త్రీలు ఉంటాయి కదా, అక్కడ లేకుండా నాలుగు నెంబర్ నుంచే ఉన్నాయి నెంబర్లు అయితే. సర్లే అని చెప్పేసి నేనైతే ఆది బ్లౌజ్ ప్రకారం అయితే పెట్టేసుకొని దాని ప్రకారం కుడదామని చెప్పేసి జస్ట్ ఊరక దాన్ని చూసుకున్నాను. కానీ కొలతలు అయితే లేవు. కానీ నాలుగు కాడి నుంచి ఉండింది ఉంది కదా, ఆ కొలత ప్రకారమే అయితే పెట్టాను. టేపు లేకపోయినా సరేలే ఉజ్జాయింపు కానీ, అంటే సగం కటింగ్ అయిపోయింది, సగం కటింగ్ ఉంది. అందుకని కొంచెం లోపలికి మడిసి టేపునైతే నేను ఇలా పెట్టుకొని కుట్టుకున్నాను. ఒక్కోసారి టేపు లేకపోతే మనకు చాలా ఇబ్బంది. నాకైతే టేపు లేకపోయినా కుట్టొచ్చు, కాకపోతే కొంచెం బొద్దు మనిషి మనం ఎట్లా పడితే అలా కుడితే జాకెట్ అనేది కుదరకపోతే మళ్ళీ రాదు కదా. ఈ కస్టమర్ మనకి ఎప్పటి నుంచో అంటే నేను మిషన్ పెట్టిన దగ్గర నుంచి తను నా దగ్గరే కుట్టించుకునేది, వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కుట్టించుకోదు. అందుకని చెప్పేసి నేనైతే నిదానంగా కుడదాంలే అని చెప్పేసి ఆమె అయితే కట్ చేసుకున్నాను. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే టేపు లేకపోయినా ఆది బ్లౌజ్తో కొంచెం ఉజ్జాయింపుగా కుట్టేసేయచ్చు అసలుకి. కానీ టేపు లేకపోతే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే అస్సలు కుట్టలేము. కాకపోతే ఆది బ్లౌజు కన్నా కొంచెం ఎక్కువ పెట్టేసి ముందుకి ఇలా నేనైతే అంటే ఆల్ టేప్ ఉంది కదా, మీకు చూపించడానికైతే కుదరదు, మామూలుగా అయితే నాకైతే పెట్టుకోవడానికి అయితే కుదిరిద్ది కదా, అందుకని నేనైతే ఆ కొలతల ప్రకారం అయితే కట్ చేసుకుంటున్నాను దీన్ని.
ఇంకా చేసేది ఏం లేక, ఎందుకంటే టేప్ మళ్ళీ తెప్పించుకోవాలి. నేను ఇందాకే చూశాను కటింగ్ అయిపోయింది. ఇంకా అందుకే మిగతా బ్లౌజులు కూడా ఇంకా కట్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే అన్ని బ్లౌజులు అలాగే కటింగ్ చేయాలంటే మనం కన్ఫ్యూజ్ అవుతాం కొంచెం. టేప్ ఫస్ట్ కానించి ఉందంటే మనకేం ఇబ్బంది ఉండదు, డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇలా కటింగ్ అయ్యి ఉందంటే మనం అక్కడి నుంచి ఎంత పడిద్దా అని లెక్కలు వేసుకుంటూ చూడాలి, కొంచెం కన్ఫ్యూజ్గా ఉండిద్ది. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఎక్కువ బ్లౌజులు కటింగ్ చేసుకోకుండా ఈ రెండే కట్ చేసుకుందాంలే అని చెప్పేసి ఈ రెండింటినే కట్ చేసుకుంటున్నాను. సాయంత్రం టేప్ తెప్పించుకోవాలి, ఎందుకంటే టేప్ మనకు ఖచ్చితంగా కావాలి, ముఖ్యం కదా. ఎవరికైనా కొలతలతో కుట్టేయచ్చు, టేప్ లే ఆది లేకపోయినా టేప్ కొలతలు అయితే ఖచ్చితంగా ఉండాలి. నాకైతే మనిషిని చూసైనా కొలతలు ఉంటే కుట్టేస్తాను నేను. అందుకని నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఎక్కువ శాతం టేప్ కొలతలు వేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆది బ్లౌజులు అంటే కొత్తగా కుట్టించుకునే వాళ్ళు, లేదంటే అక్కడ కుట్టించుకున్నా కుదరట్లేదు నాకు టేప్ కొలతలతో కుట్టు అని అడిగే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే లాంగ్ ఫ్రాకులు కానీ డ్రెస్సులు కానీ టేప్ కొలతల ప్రకారమే కుట్టించుకునే వాళ్ళే ఎక్కువ మంది నా దగ్గరకు వస్తారు ఎక్కువ శాతం. అంటే ఆమె కొలతలు తీసుకొని బాగా కుట్టిద్ది అన్న పేరు అయితే ఉంది కాబట్టి ఆ ప ఆ ప్రకారం అయితే వస్తారు. అందుకని నాకైతే టేప్ చాలా ముఖ్యం. అందుకని టేప్ లేదు కదా ఇప్పుడు, అందుకని చెప్పేసి ఇదైతే మాత్రం నేను ఆల్రెడీ అప్పేసాం కుట్టే మనిషే కాబట్టి నాకు కొలతలు కొంచెం గుర్తే కాబట్టి నేనైతే ఇంకా ఆది బ్లౌజ్ ప్రకారమే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా తప్పదు, చేసేది ఏం లేదు, కుట్టాలి కాబట్టి. చాలా రోజులైంది, ఇప్పటికే లేట్ అయింది. రోజుకు ఒకటి రెండన్నా కుడితే కదా అవి అయిపోయాయి. పండగ తీసుకోలేదు, పండగ కన్నా ముందు తీసుకున్న బట్టలు ఉన్నాయి కదా అవి. మళ్ళీ ఈ మధ్య కాలంలో నేను పెద్దగా కుట్టట్లేదండి, కొంచెం నీరసంగా ఉంటుంది ఎందుకనో, చలికనో మరి లేకపోతే ఒళ్ళు బద్ధకంగా ఉందో. దాని తోడు ఊరికి వెళ్ళి వచ్చామంటే నిజంగా మనం ఊరికి వెళ్ళి వారం ఉంటే వచ్చాక వారం పది రోజులు మనం నిజంగా కుట్టలేము. నాకే అలా ఉంటుందో అందరికి అలాగే ఉంటుందో నాకు తెలియదు, నాకైతే మాత్రం ఎక్కువ అలాగే ఉండిద్ది. అలాగే మొన్న నేను మళ్ళీ ఇనుకొండ దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఎమ్మటే వచ్చాను కదా, వెళ్ళి వచ్చేసరికి నిజంగా నడుములు అయితే నొప్పి పుట్టినాయి. ఇంకా చేసేదేం లేక నేనైతే మిషన్ పెట్టదలుచుకోలేదు నిన్న. ఈ రోజన్నా కటింగ్ అయినా చేసుకుందాం అనుకున్నాను. నైట్ కట్ చేసుకునేదాన్ని ఎక్కువ శాతం. ఈ మధ్య నైట్ కట్ చేసుకోవడానికి కుదరట్లేదు, ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాక యూట్యూబ్లో వీడియోలు అయితే అప్లోడ్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను నైట్ పూట వాటిని ఎడిటింగ్ చేసుకోవడమే సరిపోయిద్ది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.